హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మనం కంద బచ్చల కూర చూద్దాం. ఇది రెండు కట్టలు అయితే తీసుకున్నానండి, ఒక పావు కేజీ కంద. ఇదేంటంటే కందతో చాలా జాగ్రత్తగా ఉండాలి, దురద వస్తుంది కాబట్టి చేతికి ఆయిల్ రాసుకుని కవర్ వేసుకుని కట్ చేసుకున్నానండి ముక్కలైతేని. ఈ ఇంకొంచెం చిన్నవి కట్ చేసుకుని ఇలా వాష్ చేసేసుకుని కవర్తోనే పెట్టుకుని వాష్ చేసుకోండి. తర్వాత కుక్కర్ అయితే పెట్టుకుని కుక్కర్ అడుగు భాగంలో ముక్కలు అయితే పెట్టి పైన బచ్చల కూర కడిగేసి కొంచెం వాటర్ తీసి అప్పుడు వెయ్యండి. పైన అలా అమర్చండి అంతే, రెండు కలపకుండా పై పైన మాట అలా పెట్టాలి. ఇందులో పచ్చిమిర్చి కానీ ఏమీ వేయలేదు నేను, సాల్ట్ కానీ. మీరు కావాలంటే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఒక విజిల్ కానీ ఒక టూ విజిల్స్ కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ట్రెడిషనల్ వంట అండి, చాలా మంచిది. సో దీనికి కావాల్సిన తాలింపులకి చూస్తున్నారు కదా నేను చూపించినట్టు అవి తీసుకోండి. ఆవాలు, కరివేపాకు, చింతపండు అయితే మీకు కొంచెం పేస్ట్ లాగా అయితే తీసుకొని పలుచగా తీసుకోకూడదు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆవాల పిండి అండి, ఆవు పిండి అంటాం అన్నమాట దాన్ని. సో విజిల్ అయితే వచ్చేసిందండి. దీని పొజిషన్ ఎలా ఉందో అయితే మనం అయితే ఒకసారి చెక్ చేసుకుందాం ఎంతవరకు కుక్ అయిందో. మనం అనుకున్నట్టే కుక్ అయిపోయిందండి, చాలా బాగా కుక్ అయింది. ఒకసారి అయితే చూద్దాం పీస్ ఉడికిందో లేదో. ఎక్కువ కదపకూడదండి, పేస్ట్ లాగా అయిపోయినా కర్రీ బాగుంది. ఇలా ముక్కలు ముక్కల్లాగా అలా అలా ఉంటే బాగుంటుంది. చూడండి బాగా అయింది. సో ఇందులో అయితే నేను పసుపు యాడ్ చేస్తున్నాను, కారము, సాల్టు, చింతపండు. చింతపండు నేను చూపించిన దాంట్లో కొంచెం వేసానండి, మరీ ఎక్కువ వేయలేదు. సో ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే గ్యాస్ స్టవ్ అయితే వెలిగించేసుకుని కొంచెం కూర దగ్గర పడే వరకు కొంచెం వాటర్ మాత్రం ఏమాత్రం యూజ్ చేయలేదండి. ఇది చాలా చాలా మంచి రెసిపీ అండి. కార్తీక మాసంలో అందరూ తప్పకుండా చేస్తారు. వనభోజనాలకు వెళ్తే మనకు కంపల్సరీగా పెడతారు అది. సో తాలింపు ఏమేం కావాలో నేను చూపించాను కదా, అవంతా తాలింపునైతే రెడీ చేసేసుకుందాం. ఇందులో వెల్ వెల్లుల్లిపాయలు కానీ ఉల్లిపాయలు కానీ యూజ్ చేయలేదు, కార్తీక మాసం కాబట్టి అందుకని అవాయిడ్ చేస్తారనుకుంటా. సో ఈ రెసిపీలో అయితే ఆ రెండు లేవండి. ఇంగువ అది వేసుకుని మంచిగా తాలింపు పెట్టుకుని కరివేపాకు వేసుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో మనకు మెయిన్గా ఇంగ్రీడియంట్ చూపించాను కదా, అది ఎప్పుడు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలో చూద్దాము. సో ఇదైతే ఇలా ప్రిపేర్ అయిపోయిందండి. ఇదంతా తాలింపులోకి వేసేసుకుని బాగా తిప్పుకోవాలన్నమాట. మొత్తం తాలింపు అంతా దీనికి పట్టాలి. అలా అని చెప్పేసి ఓ గరిటె పెట్టేసి తిప్పేస్తే ముక్కల్లా ఉండవు. కొంచెం నెయ్యి అయితే వేసుకోండి లాస్ట్లోను. ఈ నెయ్యి వేసిన తర్వాత కాసేపు ఉంచి, అంటే నేను గట్టిది వేసాను కదా అలా అలా స్ప్రెడ్ చేస్తున్నాను, అంతకన్నా ఏం కాదండి. నెయ్యి మీరు అలా వేసేసుకుంటే సరిపోతుంది, నేను చేసిన చేయక్కర్లేదు. కాసేపు అయిన తర్వాత ఇలాగ ఆయిల్ సపరేట్ అయినట్టు కనిపిస్తుందన్నమాట. అంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. అసలైంది వామ్ పిండి అండి, ఆవాల పిండి సారీ. ఆవాల పిండిలో ఇలా వాటర్ కొంచెం ఆయిల్ కొంచెం వేసుకుని మనం పేస్ట్ లాగా వేసి అందులో కలిపేసుకోవడం, ఇదే మెయిన్ అండి. చాలా రుచిగా ఉంటుంది, అందరూ ట్రై చేయండి. Thank you for watching. Bye bye.